శ్రీ నారాయణ ఆస్ట్రో numerology కి స్వాగతం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం 3 పీపుల్స్ అంటే మూడో నెంబర్ కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులకు లక్కీ స్టోన్ ఏంటనేది తెలుసుకుందాం. మూడో నెంబర్లో పుట్టినటువంటి వ్యక్తులంటే ఏ మాసంలో అయినా సరే 3, అలాగే 12, 21, 30 ఈ తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే మనం చూసుకున్నట్లయితే ఈ తేదీలో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే 3 కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులు. వీరు గురు జాతకులు. వీరిని గురు జాతకులు అంటాం. గురు జాతకులు. ఈ మూడో నెంబర్ వాళ్ళకి 3, 12, 21, 30 తేదీలో పుట్టినటువంటి వారికి లక్కీ స్టోన్ ఏంటి అని అంటే లక్కీ జెమ్ స్టోన్ అనేటువంటిది LUCK, lucky gem stone, gem stone, lucky gem stone వచ్చి yellow sapphire. Okay, yellow sapphire, yellow sapphire అంటే కనక పుష్యరాగం అనమాట. తెలుగులో కనక పుష్యరాగం అంటాం. అలాగే మరో పేరు ఉంది ఇంగ్లీష్లో టోపాస్. ఓకే, ఈ కనక పుష్యరాగాన్ని వీరు ఇండెక్స్ ఫింగర్కి పెట్టుకోవాలి. ఇండెక్స్ ఫింగర్కి ధరించాలి compulsory. Right hand index finger. Okay, వీరికి ఈ కనక పుష్యరాగం ధరించడం వల్ల మెరుగైన ఫలితాలు ఉంటాయన్నమాట. numerology ప్రకారం ఈ 3, 12, 21, 30 తేదీలో పుట్టినటువంటి వ్యక్తులకు కనక పుష్యరాగం పెట్టుకోవాలి. అలాగే ఆస్ట్రాలజీలో కూడా గురుడు బలహీనంగా ఉన్నప్పుడు ఈ కనక పుష్యరాగం పెట్టుకోవడం, అలాగే గురు మహర్దశ జరుగుతున్నప్పుడు గురువు యొక్క బలహీనంగా ఉన్నట్లయితే అప్పుడు కూడా కనక పుష్యరాగం పెట్టుకున్నట్లయితే మంచి మెరుగైన ఫలితాలు ఉంటాయి, మంచి సపోర్ట్ వస్తుంది.
అలాగే అంటే ఉద్యోగాలు వ్యాపారాలు చేసేవాళ్ళకి, ఉద్యోగాలు చేసేవాళ్ళకి ప్రమోషన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపారాలు చేసేవాళ్ళకి వ్యాపార అభివృద్ధి ఉంటుంది, ధనాదాయం బాగుంటుంది. అలాగే రాజకీయ నాయకులకైతే రాజకీయ వాళ్ళ పదవుల్లో మంచి ఉన్నత స్థానానికి వెళ్ళటానికి, అలాగే పదవుల్లో చిక్కులు ఏమైనా ఉంటే విడిపోవటానికి, మంత్రి పదవులు రావడానికి, ఇంకా ప్రమోషన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అట్లాగే విద్యార్థులు కూడా పెట్టుకోవచ్చు. విద్యార్థులు చదువుకునేటువంటి ఏజ్లో వారికి ఉన్నత విద్య కోసం మంచి లాభం పొందగలుగుతారు, మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే తెలివితేటలు కూడా పెరుగుతాయి. కనక పుష్యరాగం అనేటువంటిది గురుడికి సంబంధించింది అనమాట. అంచేత విద్యార్థులు పెట్టుకోవచ్చు. అలాగే విద్యా బోధన చేసేటువంటి గురువులు కూడా ఈ కనక పుష్యరాగం పెట్టుకున్నట్లయితే మంచి మేధాశక్తి పెరుగుతుంది. అలాగే గురువులకి మంచి గౌరవ ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కలిగిస్తుంది. అనేక రకాలైనటువంటి వ్యాధులను కూడా ఇది తగ్గిస్తూ ఉంటుంది. సో కనక పుష్యరాగం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి రత్నం అనమాట. అలాగే ఈ 3వ తేదీ పుట్టినటువంటి వ్యక్తులకి numerology ప్రకారం మరొక స్టోన్ ఉంది, ఎమ్తిస్ట్ అనేటువంటి స్టోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒక ఉపరత్నం అనమాట, ఎమ్తిస్ట్. ఈ ఎమ్తిస్ట్ అనేటువంటి స్టోన్ని అయితే మిడిల్ ఫింగర్కి పెట్టుకోవాలి. మనం కనక పుష్యరాగాన్ని అయితే మీరు ఇండెక్స్ ఫింగర్కి ధరించాలి. అదే ఎమ్తిస్ట్ అయితే మిడిల్ ఫింగర్కి ధరించాలి, అది గమనించుకోవాలి. అట్లాగే ఆధ్యాత్మిక పరంగా అంటే ఆధ్యాత్మిక పరంగా వాళ్ళు ఎవరైనా సరే ఇష్టం ఉండి రుద్రాక్షలు ధరించాలి అని అనుకుంటే ఈ 3, 12, 21, 30 తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులకు పంచముఖి రుద్రాక్షని ధరించాలి. ఓకే, పంచముఖి రుద్రాక్ష, 5 ఫేస్ అన్నమాట. పంచముఖి రుద్రాక్ష. ఈ పంచముఖి రుద్రాక్ష ధరించినట్లయితే 5 ఫేస్ రుద్రాక్ష ధరించినట్లయితే ఇది చాలా కోరికలను తీర్చడంలో శక్తివంతంగా పనిచేస్తుంది. ఇది చాలా అద్భుతమైనటువంటిది పంచముఖ రుద్రాక్ష.
అలా కాబట్టి ఈ 3, 12, 21, 30 తేదీలో పుట్టినటువంటి వ్యక్తులకు లక్కీ జెమ్ స్టోన్ అనేటువంటిది ఎల్లో షఫైర్, అలాగే లక్కీ స్టోన్ ఎమ్తిస్ట్ కూడా ధరించవచ్చు. రుద్రాక్ష ధరించాలనుకునే వారికి పంచముఖ రుద్రాక్షని ధరించాలి, లేదా పంచముఖ రుద్రాక్ష మాల ఉంటుంది, తోటలో మాలను కూడా ధరించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.